Hello friends, welcome back to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న వీడియో 8వ రోజు బెల్లంతో దీపం పెట్టుకున్నాను. ఈ వీడియో ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత పూజకి ముందుగా నేను అమ్మవారిని సిద్ధం చేసుకున్నాను. తర్వాత ప్లేట్ అంతా కూడా బొట్లు పెట్టేసుకొని బెల్లము క్యూబ్స్ లాగా ఉండేది తెచ్చుకున్నాను. నాకు ఈ బెల్లం అయితే డీమార్ట్లో దొరికింది, డీమార్ట్లో తెచ్చుకున్నాను. అందులో మనం ఏమీ హోల్ చేయాల్సిన పని లేదు, అది ఆల్రెడీ గుంతగా ఉంటుంది కాబట్టి మనకి దీపం పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఒక్క ఆకు అరటిపండు, బెల్లంతో దీపము, దానిమ్మ పానకం, బెల్లం ఇవి ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టుకున్నాను. 8th డేకంతా నాకు చాలా పాజిటివ్గా అనిపించింది. ఈ ఇయర్ మీరు చేసుకోలేకపోయినా నెక్స్ట్ ఇయర్ తప్పకుండా చేసుకుని మీరు కూడా మంచి రిజల్ట్ పొందాలని అనుకుంటున్నాను. 9th వీడియోతో రేపు కలుస్తాను. Thank you for watching.